బ్యూటీ సినిమా ప్రేమికులకు సపోర్ట్ చేస్తుందా, తల్లిదండ్రులకు సపోర్ట్ చేస్తుందా?
In a way I can't say, it's too early to say sir. Cinema చూస్తే మీకు అర్థమవుద్ది. Because ఇంటర్వ్యూలో చెప్పకూడదు పాయింట్. బట్ సపోర్టింగ్ అనేది మాత్రం
కనీసం క్వశ్చన్ కరెక్టేనంటారా?
100% కరెక్ట్ సార్. క్వశ్చన్ కరెక్టే.
ఎందుకంటే నేను చూసిన దానిలో నాకు అర్థమైంది ఎటువైపో ఒకవైపు తీసుకోవాలి ఏ కథైనా.
Yes, of course, of course. కానీ సైడ్ తీసుకోవడం కంటే ఆలోచన వేయకుండా, ఆలోచించకుండా అడుగేయొద్దు, ఇది చెప్తుంది. నువ్వు ఆలోచించకుండా నీ ఏజ్కి మించి ఆలోచించి నువ్వు అడుగేస్తున్నావు. ఓకే, సో పరిపక్వత లేకుండా ఒక డెసిషన్ తీసుకోవద్దు. So think your limits, what need to. అంటే ఫ్యామిలీ మన మంచి కోసం చెప్పొద్ది, ఒకటి ఆలోచించుకోండి. ఏమంటారు, ఈ love story, ఈ లవ్ ఉన్నాయి కదా, అవి ఒక మనకు తెలియని ఒక భావోద్వేగాలకు గురి చేసి మన అన్నెసరీ డెసిషన్స్ తీసుకుంటుంది. సో ఇది చెప్తుంది, కానీ not in a class way, మీకు యాక్షన్ ఓరియంటెడ్లోనే ఉంటుంది.
ఇంకా కానీ ఇప్పుడు అసలు లవ్వులు ఎక్కడున్నాయి అబ్బా, చాలా ఫాస్ట్ జనరేషన్ అయిపోయారు పిల్లలు.
ఎస్, పర్సంటేజ్ తగ్గింది సార్. అంటే I must say
ఇప్పుడు మీకున్న ఏజ్ గ్రూప్లో మీకుండే లవ్ ఇప్పుడున్న పిల్లలకి ఉందంటారా?
ఒక్కటి చెప్తాను సార్, ఓపెన్నెస్ ఎక్కువైంది. ఓకే, కానీ ఫస్ట్ లవ్ అనేది మాత్రం ఉంది. ఎందుకంటే మనం అవన్నీ దాటొచ్చాం కాబట్టి, చూసాం మనం. ఓకే, ఒక లైఫ్ అంతా చూసాం కాబట్టి ఏ లవ్ లేదు గివ్ లేదా, బట్ స్టిల్ ఆ ఏజ్లో ఉన్నోడికి ఒక ప్రీషియస్నెస్ ఉంటుంది. క్లాస్ రూమ్లో ఫస్ట్ టైము ఒక అమ్మాయి ఎంటర్ అవుతుంది. ఆ అమ్మాయి ఎంటర్ అయ్యేటప్పుడు ఏదైతే ఫీలింగ్ ఉంటుందో అది వస్తుంది. అది వచ్చిన తర్వాత ప్రజెంట్ ఉన్న కల్చర్ని బట్టి ఓపెన్నెస్ క్రియేట్ అవుతుంది.
ఓకే.
సో ఈ ఫస్ట్ లవ్ అనేది మాత్రం ఉంది సార్. కానీ కల్చర్ని బట్టి దాన్ని ఎలా, ఇప్పుడు స్టార్టింగ్లో లెటర్లు రాసేవాళ్ళమే, ఓకే, తర్వాత తర్వాత ఇంకో ఫోన్లు చేసేవాళ్ళమే, తర్వాత తర్వాత ల్యాండ్ లైన్ అంతా అయిపోయింది.
అవును.
ఇప్పుడు వచ్చేతలకి ల్యాండ్ లైన్ మిస్డ్ కాల్ ఇచ్చేవాడిని, నేను పాటలు వినిపించేవాడిని.
మిస్డ్ కాల్స్ ఇచ్చేవాళ్ళు ల్యాండ్ లైన్కి.
ఫోన్ చేసి పాత అంటే ఆ అమ్మాయి అనేది అరే కొత్త పాటలు వినిపించరా మరి పాత పాటలు. So that is one way of propose. ఈ ప్రపోజింగ్ అనేది ఇప్పుడు డిఫరెంట్, ఎందుకంటే ఓపెన్నెస్ అయిపోయింది. ఒకప్పుడు ఆ అమ్మాయి సిగ్గుపడుతూ అయ్యో అంటే వీడు భయపడేవాడు. ఇప్పుడు ఆ అమ్మాయి సిగ్గుపడలేదు. సిగ్గుపడ్డం అంటే I'm not saying bad way, she also open. Okay, propose చేస్తున్నావా అయితే ఎస్ are no, ఇలా ఉన్నారు కాబట్టి ఆ సెన్సిటివిటీ అనేది లేదు.
yeah!
బట్ ఫస్ట్ లవ్ అయితే ఉంది ఖచ్చితంగా.
అదే.
మనం దాటొచ్చాం కాబట్టి లేదు అని అనుకోవడం మాత్రం ఫస్ట్ లవ్ అనేది లేదు అని అంటే ప్రేమం సినిమా హిట్ అవ్వదు. ఫస్ట్ లవ్ చూపించిన ఏ సినిమా, కేర్ ఆఫ్ కంచరపాలెం ఉంది, అవన్నీ హిట్ అవ్వవు కదా సార్.
అవును.
అవి మనం ఎందుకు ఫీల్ అయ్యాము? Still there is something.
అదే. ఇప్పుడు గనక పవన్ కళ్యాణ్ గారి 'తమ్ముడు' సినిమా వచ్చుంటే గనక అందులో అచ్యుత్ ఒక love story ఉంటది.
Yes,
ఆ లవ్ స్టోరీలు ఉండేవి కాదు ఇప్పుడు.
లేదు అస్సలు అస్సలు
ఈ జనరేషన్‌కి లేవు. అది ఎంత బ్యూటిఫుల్ love story, దాన్ని ఎంత ఎంత పర్ఫెక్ట్‌గా చెప్పుండేవాళ్ళు. అయి లేవు ఇప్పుడు.
ఇప్పుడు లేవు. అందుకనే కదా హనురావు గారు, రావుపూడి గారు ఒక మాట అన్నారు, ఈ కాలంలో లవ్ లేదండి, అందువల్లే నేను అన్ని పీరియాడిక్ డ్రామాస్ చేస్తున్నాను అన్నారు.
ఓకే.
ఐడియా ఉందా మనకి? సీతారామం తీసిన ఆయన అన్నీ ఏం చేశారంటే, ఈ కాలంలో లవ్ ఎందుకు చూపించట్లేదు అంటే, ఈ కాలంలో లవ్ ఎక్కడ ఉందండి, ఇదంతా ఎక్కువ, అంటే I'm not generalising the, ఎక్కువ లస్ట్ ఉంది.
అదే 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 అవును. ఎందుకు ఆయన మొదటి సినిమా కూడా లవ్ స్టోరీనే కదా, లావణ్య త్రిపాఠి గారిది, రాహుల్ రవీంద్రన్.
అది జమానా సార్.
అది 2010 అంటే జమానా కిందేనా?
అంతే. 15 సార్, ఒకప్పుడు జనరేషన్ అంటే 20 ఇయర్స్ ఉండేది.
20 ఏళ్ళు.
ఇప్పుడు జనరేషన్ అంటే 3 ఏళ్లే జనరేషన్.
అవునా?
3-4 years is a generation. Clear. ఇప్పుడు నాకంటే ఒక 4 ఇయర్స్ పెద్ద చిన్న ఉన్నా కానీ ఆడు నన్ను పెద్దోడి కింద చూస్తున్నాడు, ఒక జనరేషన్ గ్యాప్ కింద చూస్తున్నాడు.
అవునా?
అలా ఉంది ఫాస్ట్. అంటే ఇప్పుడు నా కూతురు నన్ను ఎలా చూస్తుందంటే she a Gen Z kid, నేను ఎక్కడో క్రీస్తు శకం మైండ్ సెట్ లాగా చూస్తున్నారు వాళ్ళు, అంత గ్యాప్ ఉంది.